అనంతపురం రామకృష్ణ కాలనీకి చెందిన ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య ఘటన తీవ్రంగా కలిచివేసిందని మంత్రి నారా లోకేష్ గారు అన్నారు. అయితే దుండగులు రాక్షస ప్రవర్తనతోని మృతదేహాన్ని పెట్రోల్ పోసి తగలబెట్టడం షాక్ గురి చేసిందని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వంలోని ఉన్మాదులు, సైకోలకి తావు లేదని అన్నారు. ఇంటర్ విద్యార్థిని తన్మయి హత్య కేసులోని నిందితుడిని కఠినంగా శిక్షిస్తామని చెప్పారు. హత్యకు గురైన సోదరి కుటుంబానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని మంత్రి నారా లోకేష్ గారు భరోసా ఇచ్చారు. మణిపాల్ స్కూల్ వెనుక అత్యంత దారుణమైన స్థితిలోని బాలిక మృతదేహం లభ్యమైంది. యువతి మృతితోని కన్నీరు మున్నీరు అయిన ఆమె తల్లిదండ్రులను పోలీసులు తీరుపైన ఆగ్రహం వ్యక్తం చేస్తారు. అయితే అమ్మాయి కనిపించడం లేదని 5 రోజుల క్రితమే ఫిర్యాదు చేశామని, అయినా పోలీసులు పట్టించుకోలేదని ఆరోపించారు. తాము ఫిర్యాదు చేసిన వెంటనే పోలీసులు పట్టించుకొని ఉంటే కనుక తమ అమ్మాయి ప్రాణాలతో దక్కి ఉండేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపైన కూడా పోలీసుల తీరుపైన మీద కూడాను నారా లోకేష్ గారు తీవ్ర కోపాన్ని, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అయితే ఫ్రెండ్స్, ఎవరైతే ఆమెను చంపారో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.